హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే గోంగూర పులిహోర చేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా చూస్తూ ఉంటే, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ రెసిపీ అయితే నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే ఎండుమిర్చి 10 నుంచి ఒక 15 లోపల తీసుకున్నాను. నల్ల నువ్వులైతే హాఫ్ కప్ తీసుకున్నాను. ధనియాలు 2 స్పూన్స్ వేస్తున్నాను. మెంతులు కొద్దిగా, ఆవాలు 1 స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ సన్న మంట మీద అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి మంచెనగపప్పు, వేరుశనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. పప్పులు మాడిపోకుండా సన్న మంట మీద అయితే వేగించుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి సగానికి పైన వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేస్తున్నాను. ఇవన్నీ సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఆయిల్లోనే గోంగూర అయితే ముందుగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. నేను నీళ్ళైతే యూస్ చేయడం లేదు, ఆ గోంగూరలోనే ఉండే తేమ సరిపోతుంది. గోగాకు బాగా కడిగేసిన తర్వాత ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఆ ఉండే తేమతోనే ఉడికించుకోవచ్చు. ఈ గోగాకు కూడా మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. సగానికి పైన అట్లా వేయితే చాలు. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఇంగువ వేసి కలిపేస్తున్నాను.
చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను, క్లీన్ చేసేసి ఇందులో వేసేసాను. ఒకవేళ గోగాకు ఎక్కువ పుల్లగా ఉన్నిందనుకోండి, చింతపండు అవసరం లేదు. ఈ గోగాకైతే తెల్ల గోగాకు అంత పులిపేముండదు, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసి కలిపేస్తున్నాను.
గోగాకు ఈ మాత్రం ఉడికితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసి ఆరనిచ్చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు, అది మిక్సీలో వేసి ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకుంటున్నాను. దీనికోసం నేనైతే వెల్లుల్లి పెద్దగడ్డ తీసుకున్నాను, అవి కూడా ఇందులో వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఉడకబెట్టిన ఆకు కూడా చల్లారిపోయింది, అది కూడా ఇప్పుడు ఇందులో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఆవాలు అయితే 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి కలిపేస్తున్నాను.
ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత దీనికోసం నేనైతే పచ్చిమిర్చి క్లీన్ చేసుకొని సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను.
దీనికోసం నేనైతే కరివేపాకు ఎక్కువే తీసుకున్నాను, అది కూడా వేసి ఇందులో కలిపేస్తున్నాను.
కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేసి కలిపేస్తున్నాను. ఈ రైస్కి ఇంగువ వేస్తేనే బాగుంటుంది. ఫస్ట్లో ఒకసారి వేసుకున్నాం, ఇప్పుడు ఒకసారి వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోగాకంతా వేసి కలిపేస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే అంతా పూర్తి అయిపోయిన తర్వాత బాటిల్స్లో వేసి భద్రపించుకుంటే ఫ్రిడ్జ్లో 4 నెలలైనా కూడా చెడిపోదు. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రైస్లో ఇదేసి కలిపేసి పప్పులన్నీ ఫ్రెష్గా వేయించుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు పప్పులు ఇందులో వేసేస్తే పులిపెక్కిపోతాయి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే వేయించుకొని రైస్లో కలుపుకోవాలి. ముందుగా కొద్దిసేపే వేయించుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ వదిలేంత వరకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం వేయితే చాలు. అంతే. ఆరిన తర్వాత నేనైతే గాజు బాటిల్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిల్లో ఇది వేసేసి భద్రపెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకి కావాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రసాదం కిందికి కూడా ఈ రైస్ వాడుకోవచ్చు. దీనికోసం నేనైతే బాస్మతి రైసు ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పప్పులు, అవన్నీ ఇలా వేసి కలిపేసి మనకి ఎంత కావాలో అంత గోగాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా చేసుకున్నామంటే పప్పులైతే మెత్తబడవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పంటి కిందికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది.
ముందుగా తాలింపులోనే పప్పులన్నీ వేసేసి గోంగూర వేసి కలిపేయవచ్చు కదా అనుకుంటారేమో, అలా చేస్తే పప్పులన్నీ పులిపెక్కిపోతాయి, టేస్ట్ అంతగా బాగోదు. దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకుంటే వెల్లుల్లి స్కిప్ చేసేసేయండి. తాలింపులో కూడా వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసి వేయించుకోండి. దేవుడికి నైవేద్యంగా అయితే వేయొద్దు. ఇంట్లోకే అని అనుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా, పిల్లలు ఎక్కడన్నా హాస్టల్లో చదువుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది.
కలుపుతూ ఉంటే నువ్వులు గోంగూర ఫ్లేవరు చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది.
గుమగుమలాడుతూ గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.